యదృశ్యం తన్నశ్యం. కనబడే ప్రపంచం అంతా కనబడకుండా పోతుంది అనేది శాస్త్రం చెబుతుంది. ఈ మేఘాలు, ఈ కొండలు, ఈ గుట్టలు, ఈ కింద కనబడుతున్న కొన్ని గ్రామాలు, నదులు, ఈ విమానం, ఇందులో ఉన్నటువంటి జనాలు, నేను వేసుకున్న కోటు, వింటున్న మీరు, చూస్తున్న మీరు, అందరూ అన్నీ కాలంలో కలిసిపోతాయి. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే మనకెవరి మీద పగ రాదు, ఎవరి మీద కోపం రాదు. ఈ క్షణమే ఆ కోపం ఆ క్షణమే పోతుంది. చిన్న జీవితం కదా. నువ్వు వద్దన్నా చస్తావు, వద్దన్నా పుడతావు, వద్దన్నా ముసలితనం వస్తుంది, వద్దన్నా కూడా రోగం వస్తుంది. కాబట్టి మన చేతుల్లో చాలా విషయాలు లేవు. కాబట్టి ప్రయత్నించాలి, ప్రయత్నం చేయాలి మళ్ళీ పుట్టకుండా ఉండడానికి, ఇంద్రియాల నుంచి తప్పించుకోవడానికి, మనస్సుని శిక్షణ ఇవ్వడానికి, ఆత్మ అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఏమిటి తెలుసుకోవడానికి. ఇందుకే ఎక్కడికి వెళ్తున్నాను చెప్పలేదు కదా, సిడ్నీ వెళ్తున్నాను. ఎక్కడి నుంచి? మెల్బోర్న్ నుంచి. ఇప్పుడు ఆకాశం, ఈ కొండలు, కింద మేఘాలు ఎంత చూస్తాను. కాబట్టి మనం చూడవలసింది ఏమన్నా ఉందంటే ఇదిగో, నేను లక్కు నాకు ఇచ్చారు నవద్వీప్ ప్రభు ఈ బుక్కు. ఇది ఈ మహారాజు రాశారు, దేవామృత స్వామి వారి గురువు గారు. ఇందులో పిక్చర్ వేశారా? వారి పిక్చర్ వేయలేదు. ఇది అక్కడ ఉంది లైట్గా. మన మనస్సుని బృందావనం తీసుకెళ్ళడానికి ఈ పుస్తకం మంచి ఉపకారం. చదవడం అనే గొప్ప లక్షణం మన జీవితంలో ఒక భాగం కావాలి. అది యోగం అవుతుంది. తర్వాత మన రోగం పోతుంది. మనం భగవంతుణ్ణి పొందడానికి భాగవతం, భగవద్గీత, రామాయణం, మహాభారతం, చతుర్వేదాలు, ఉపనిషత్తులు, ఒకటా రెండా, ఎన్నో ఎన్నో ఎన్నో. కాబట్టి తెలివిగా ఉందాం.
తెల్లవారిపోయే లోపల జీవితం ఎలా భగవంతుని పొందాలి, దానికోసం ప్రయత్నం చేద్దాం. అంతర్యామి అలసితి సొలసితి. కాబట్టి మనం అందరం వెళ్ళిపోదాం, ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకుందాం, దానికోసం చదువుదాం, విందాం, చర్చిద్దాం. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. లోపలికి తిప్పండి మీ మనస్సుని, ఇంద్రియాలని. పడిపోయే ఈ శరీరం కోసం కాక ఎప్పుడూ నిత్యమై నిఖలమై ఉండేటువంటి ఆత్మ కోసం మనం జీవిద్దాం. గోవిందా గోవింద. పరంధామ అచ్యుత జనార్దన.